నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళితే లైసెన్సింగ్ నిబంధనలు మరియు ప్రజానీతికి విరుద్ధంగా ప్రదర్శించే స్టాండప్ కామెడీ షోలపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి National Council for Culture Arts and Letters ప్రకటించింది. NCCAL సాహిత్యం, కళలు, సంస్కృతికి సంబంధించిన జాతీయ మండలి తెలిపిన ప్రకటన ప్రకారం తమ సంస్థ జారీ చేసిన లైసెన్సింగ్ నిబంధనలు ఉల్లంఘించే మరియు దేశ సాంస్కృతిక విలువలకు, ప్రజానీతికి భంగం కలిగించే స్టాండప్ కామెడీ ప్రదర్శనలు ఉపేక్షించేది లేదని చెప్పి స్పష్టం చేసింది. ఈ ఉల్లంఘనలకు పాల్పడే వారిపైన కఠినమైన చర్యలు అమలు చేయనున్నట్లు మండలి హెచ్చరించింది. సమగ్ర సాంస్కృతిక నియంత్రణ కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్టు NCCAL తెలిపిందనమాట. ప్రస్తుతం కువైట్లో కళలు, సంస్కృతి మరియు సాహిత్యాన్ని ప్రోత్సహించేందుకు మరియు నియంత్రించేందుకు ఏర్పాటు చేయబడిన ప్రభుత్వ సంస్థ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మామూలుగా స్టాండప్ కామెడీ అంటే కానీ మామూలుగా చాలామంది అయితే ఒక హాలు లేకపోతే ఒక ఏదైనా ఫంక్షన్ హాల్ తీసుకొని ఆ యొక్క ఫంక్షన్ హాల్లో ఒక వ్యక్తి అయితే స్టాండప్ కామెడీ చేసేందుకు వస్తూ ఉన్నాడు. ఒక విధంగా చెప్పాలనుకుంటే కానీ మేము మనకు అర్థమయ్యే విధంగా, మీకు అర్థమయ్యే విధంగా జబర్దస్త్ షోలు చేస్తూ ఉంటారు కదా, అలాగా అంతమంది లేకుండా ఒకే వ్యక్తి వచ్చి మైక్ దగ్గర కూర్చొని జోకులు వేస్తూ మాట్లాడుతూ స్టాండప్ కామెడీ అంటారనమాట. మాట్లాడుతూ ఉంటే కూర్చున్న జనాలు అయితే నవ్వుతూ ఉంటారు. ఇప్పుడు ఆ యొక్క కామెడీ షోలు ఏవైతే ఉన్నాయో జబర్దస్త్లో ఎటువంటి బూతులు వాడుతూ ఉన్నారో మనందరికీ తెలిసిన విషయమే. కామెడీని పండించేందుకు రకరకాల సెటైర్లు కావచ్చు, లేకపోతే కొన్ని వినని మాటలు కూడా ఆ యొక్క జబర్దస్త్ దాంట్లో వాడుతూ ఉన్న ఎపిసోడ్లు కొన్ని ఉంటాయన్నమాట. అంతా మాదిరిగానే మనం చూసుకుంటే కువైట్లో కూడా స్టాండప్ కామెడీ చేసేవారు మనం చూసుకుంటే కువైటు సాంస్కృతిక మరియు సాంప్రదాయాలను కూడా దాటేసి ప్రజల యొక్క నీతికి భంగం కలిగించే విధంగా కామెడీ షోలలో ప్రదర్శిస్తూ ఉన్నారని చెప్పేసి దీన్ని ఉపేక్షించేది లేదని చెప్పేసి కువైట్ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ ప్రజలకు ముందు నుంచే మనం చూసుకుంటే కామెడీ కూడా ఏదైతే ఉందో సరైన మార్గంలో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా, డబల్ మీనింగ్ డైలాగులు కానీ ఇటువంటివి ఏమీ లేకుండా స్వచ్ఛమైన కామెడీ అందించాలని చెప్పేసి కువైట్ అధికారులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.